ఆహా ఆహా, చక్కటి చరణం ఆ పాటకే. manasay haarathi siridee sreepathi. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే, జాయిన్ ఎక్కడుంది అంటున్నారు, అడుగుతున్నారు ఇప్పటికీ. అదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. మా ఛానల్ తీసినప్పుడు యూట్యూబ్లో హోమ్ పేజ్ ఇట్లా కనబడుతుంది, అది జాయిన్. సో ఇంతకు జాయిన్ అంటే ఏమిటి అంటే, జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తిగా చూడండి. గురుభ్యో నమః. ఆ పూర్తిగా చూస్తే వివరాలన్నీ ఉంటాయి అందులో. అయితే ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. కీబోర్డ్ కోర్సు ఒకటి ఉంది, అలాగే ఫ్లూట్ కోర్స్ మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది, వచ్చే మాసం పూర్తయిపోతుంది కూడా. ఈ ఫ్లూట్ కోర్స్ అయిపోయిన తర్వాత మ్యూజిక్ థియరీ కోర్స్ లేదా గిటార్ కోర్స్, ఈ రెండిట్లో ఏదో ఒకటి మొదలవుతుంది. ఒకదాని తర్వాత ఒకటి, ఆ రెండు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్స్ స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే జాయిన్ అనే దాని గురించి ఇంకోటి చెప్పాలి. ఐఫోన్లో జాయిన్ అనేది కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఈ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమీ లేదు. అలాగే యాపిల్ డివైజెస్లో కూడా, ఐఫోన్ మాత్రమే కాదు యాపిల్ డివైజెస్లో కూడా కనబడట్లేదు అంటున్నారు. అందువల్ల ఈ జాయిన్ అవడం అనే ప్రక్రియ సులువుగా సులభంగా జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా ట్రై చేయండి, సరేనా? సో ఈ పాట యొక్క రెండవ స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఆ చక్కటి shehnai బిట్ ఏదైతే ఉందో అది చెప్తూ ఉన్నాను.
అక్కడ దాకా వచ్చాం. దీనికి ఆబ్లిగేట్ ఆఫ్ స్ట్రింగ్స్ ఉంటాయి, అవి కూడా చెప్పేశాను. ఇప్పుడు ఆ shehnai బిట్ కొనసాగుతుంది.
రి మ ద ప గ రి ని రి స ని ర స ని రి స గ రి గ స రి గ రి స.
అబ్బా అట్లా ఆపారు. ఆఖరి రీ నుంచి సాకి స్లైడ్ అనమాట. సో మొత్తం అయిపోయింది కాబట్టి యా ఇక్కడ మళ్ళీ ఇది కూడా ఉన్నాయి ఆబ్లిగేట్. ఈ shehnai బిట్ ఈ ఆఖరి ఫ్రేజ్ ఇవాళ ఏదైతే ప్లే చేశానో దాని వెనకాల
ప ని స.
అని స్ట్రింగ్స్ ఆబ్లిగేట్ నోట్స్. ఈ shehnai బిట్ మొత్తం చూసేద్దాం ఇప్పుడు, అంతేనా? ఎస్, ఒకసారి మళ్ళీ ప్లే చేస్తాను. బాబా బాబా బాబా, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. తర్వాత chorus, male chorus female chorus రెండు కూడా ఫ్రేజెస్గా A B question and answer లాగా. ఎట్లా అంటే
ప స ని రి స గ రి రి మ ప ద ప మ గ రి గ
అనగానే మళ్ళీ
ప స ని రి స గ రి
మళ్ళీ రెండో కోరస్ బృందం.
రి మ ప మ గ రి ని రి స.
ఎస్, ఇక్కడి నుంచి మళ్ళీ వీణా సితార్ మీద ఒక చిన్న బిట్.
ఆ బిట్ ఏంటంటే గ గ గ ప మ గ మ గ. అంత చిన్న బిట్, క్యూట్, ఎంత బాగుందో చూడండి. వెంటనే స్ట్రింగ్స్ గ మ ప ని స గ మ ప మ గ మ ప అనగానే ఇక్కడి నుంచి చరణం బాలుగారు మొదలు పెడతారు. మ ప ప మ గ గ మ మ ప మ గ గ మ ప ప ప గ ప మ ప ని ద ని ప ద ప ప స ప మ ప గ మ సారీ స ప మ ప గ మ స స గ స ని
ని ప స ని స మ గ గ స రి గ స.
ఆహా. మీరు ఇక్కడ గమనిస్తే మరి నీ వన్ నీ టూ రెండు మారుతుంటాయి. అలాగే దా టూ దా వన్ ఈ రెండు కూడా వచ్చాయి, గమనించాలి. నీ వన్ నీ టూ దా వన్ దా టూ ఈ రెండు కూడా ఉంటాయి. అనగానే మళ్ళీ టుట్టి అనగా ఆర్కెస్ట్రాలో ఉన్నటువంటి మొత్తం అన్ని ఇన్స్ట్రుమెంట్స్ కలిపి ఒక బిట్.
సరి సరి గ రి మ ద ప మ గ రి ని రి స.
మళ్ళీ బాలుగారు రెండోసారి మళ్ళీ ఇక్కడ సంగతి
స ని స ప మ గ స ని.
ఏ ఇక్కడ ఏం చేశారు, ఘాటు వెంటనే స్ట్రింగ్స్
గా
అని లీడ్ లాగా, అంటే నెక్స్ట్ రాబోయే లైన్లో ఘాటు ఉండబోతోందని చెప్పడం అనమాట. స స స రి గ మ మ మ ప గ మ రి గ గ మ ప
స ని ని ప ని ద ని ప ప.
తర్వాత మ ప మ ప స ని స ని ప ప ప ప మ గ మ ప మ గ రి స. ఆహా, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. సో ఈ ఘాటు ఉన్నది మొత్తం మళ్ళీ చూద్దాం. గా గమకం, రీ గమకం, రీ నుంచి సా స్లైడ్. వెంటనే మళ్ళీ ఒక స్ట్రింగ్ బిట్ సరి గ మ ని ప గ రి స. ఓకే, ఇక్కడి నుంచి మధ్య పల్లవి మళ్ళీ ఇంకో సంగతి పాడారు బాలుగారు.
నా
ద ని స స ని స ప మ ప ప ని ప మ గ స. ఇక్కడే స ని స ప మ ప ప ని ప మ గ స. ఇక్కడ నీ టూ, ఇక్కడేమో నీ వన్. మళ్ళీ గా నుంచి సా స్లైడ్. ఇప్పుడు మనం మూడో సంగీతానికి వచ్చాం, ఫ్లూట్. సరి గా గ, మళ్ళీ ఘాటు సరి గా గ గ మ గ మ పని మని ప మ రి మ గ రి సరి. ఇక్కడ చూస్తే మనకి ఘాటు గా వన్ రెండు కనపడతాయి. సరి గ గ గ మ గ మ పని మని ప మ రి మ గ రి రి సరి. ఇక్కడ చూద్దాం.
స ని ద ని ద ని స రి గ ప మ గ రి స.
నీ టు దాటు. మళ్ళీ ఒక చిన్న సంగతి రి మ ప మ గ మ రి స ని.
ని ద ని స రి గ ప మ గ రి స
ఓకే, ఇంకొక ఉంది చిన్న పొడిగింపు, భలే ఉంటుంది ఇది.
ని ప ని ప మ గ.
బా ఎంత బాగుందో ఫ్లూట్ బిట్ చూడండి. ఇప్పుడు ఫ్లూట్ బిట్ మాత్రమే మొత్తం వాయిస్తాను, గమనించండి. మా గమకం మళ్ళీ గావానికి స్లైడ్. మీరు ఈ పాట మొత్తం గమనించాలి. దాటు దావన్ ఇవి మారుతుంటాయి, నీ టు నీవన్ మారుతుంటాయి, గా టు గావన్ మారుతుంటాయి. మొదటి భాగంలో చెప్పాను, మా టు రీ వన్ తప్ప అన్నీ వాడారు ఈ పాటలో స్వరస్థానాలు. ఎస్, వెంటనే మళ్ళీ స్ట్రింగ్స్ బిట్ రెండో చరణం ముందు, అదేంటంటే రి స ని స రి మ ప
ద ని స ని ద ప మ గ మ ప మ గ రే ని ప ని రి మ గ మ ప మ గ మ గ రి స.
ఇది మొత్తం. ఇక్కడ కూడా మీరు చూస్తే దాటు నీటు వచ్చాయి. ఎస్, ఇప్పుడు మన ఇది ఉంది కదా, ఫస్ట్ సంగీతమా అది రెండో సంగీతమా, ఇది కనబడుతుందా మీకు? ఇక్కడ ప్లే చేస్తా లేకపోతే. ఇది ఏదైతే ఉందో సితార్ వీణ బిట్ ఫస్ట్ మ్యూజిక్ అనుకుంటాను, అది మళ్ళీ ఇచ్చారు ఇక్కడ. ఎస్, ఫస్ట్ మ్యూజిక్లో ఉన్నటువంటి వీణా సితార్ కాంబినేషన్లో బిట్ మళ్ళీ ఇచ్చారు. మళ్ళీ వెంటనే ఒక స్ట్రింగ్ బిట్ గమ ప అనగానే రెండో చరణం. రెండో చరణంలో మార్పులు పెద్దగా లేవు, కానీ ఒక shehnai బిట్ ఇచ్చారు. ఫస్ట్ లైన్ పాడేసిన తర్వాత బాలుగారు
గ మ ప స ని రి స ప ని ద ని ద ప ప.
ఇక్కడ కూడా నీ వన్ నీ టూ దా వన్ దా టూ అన్నీ వచ్చాయి చూడండి. తర్వాత ఈ రెండో చరణం అయిపోయిన తర్వాత ఆఖరి పల్లవిలో మళ్ళీ బాలు గారు వేసినటువంటి సంగతులు.
ద
స స ప మ గ స గ స అన్నారు. ఇంకోటి ఏంటంటే
నా ని నా నా స గ మ గ స.
ఈ రెండు ఆఖరి పల్లవిలో బాలుగారు వేసిన సంగతులు. ఇప్పుడు ఏమవుతుందంటే చివరిలో
ని రి రి గ మ ని రి రి గ మ గ రి
సారీ అనే కోరస్ ఉంది కదా రెండో సంగీతంలో, అది వస్తుంటుంది. దాని వెనకాల ఆబ్లిగేటో స్ట్రింగ్స్ ఇవన్నీ వస్తుండగా బాలుగారు ఒక చక్కటి యాడ్లిబ్ రాగం పాడతారు. దాంతో పాట పూర్తయిపోతుంది. అదేంటో చూద్దాం.
మ ప ని ప ని ప ని ప మ గ మ ప మ ని మ ని ని ర స ని ర ని రి స ని ర ప మ ద ప గ.
తర్వాత
మ ప ని ర ని ప మ గ ప మ మ గ రి మ గ గ రి స.
ఓకే, ఇప్పుడు మొత్తంగా వాయిస్తాను. ఆహా, కరెక్ట్గా ఆ కోరస్, ఆబ్లిగేటో నోట్స్, ఈయన పాడినటువంటి ఈ ఆలాపన ఈ మొత్తం అన్ని కరెక్ట్గా కోయిన్సైడ్ అయ్యి చివరిలో పాట ఆ సా మీద ముగుస్తుంది.
ఎస్, సో ఒకసారి సమ్మరైజ్ చేద్దాం, ఏదైనా మిస్ అయినేమో చూసుకుంటే తెలిసిపోతుంది. సో రెండో సంగీతంలో ఉన్నటువంటి shehnai బిట్ కొనసాగిస్తూ ఈ భాగం మొదలుపెట్టాం. ఆ shehnai బిట్ అయిపోయిన తర్వాత ఆబ్లిగేటో నోట్స్ వచ్చాయి. తర్వాత chorus, male chorus, female chorus bit అయిపోయిన తర్వాత మళ్ళీ వీణా సితార్ బిట్ ఒకటి ఇచ్చారు చిన్నది. దాని తర్వాత స్ట్రింగ్స్ వచ్చాయి, చరణం మొదలైంది. చరణం రెండుసార్లు పాడతారు బాలుగారు ఫస్ట్ ఫ్యూ ఫ్రేజెస్. మధ్యలో టుట్టి బిట్ ఒకటి ఉంది. రెండోసారి పాడినప్పుడు బాలుగారు ఒక సంగతి పాడారు. అది అయిపోయాక మళ్ళీ స్ట్రింగ్స్ ఒక చిన్న బిట్, ఘాటుకు వెళ్తుంది పాట. మళ్ళీ బాలుగారు అదంతా పాడిన తర్వాత చివరికి ఒక స్ట్రింగ్స్ బిట్ వస్తుంది కాపీ రాగంలో. అది అయిపోయాక మధ్య పల్లవిలో ఒక సంగతి పాడారు, అది చూసాము. తర్వాత మూడో సంగీతం ఫ్లూట్ ఘాటుతో స్టార్ట్ అయింది. అదంతా అయిపోయాక మళ్ళీ స్ట్రింగ్స్ బిట్, మళ్ళీ ఫస్ట్ మ్యూజిక్లో ఉన్నటువంటి వీణ సితార్ బిట్ వచ్చింది. తర్వాత మళ్ళీ స్ట్రింగ్స్ బిట్. రెండో చరణంలో shehnai బిట్ ఉంది, అది ఫస్ట్ చరణంలో లేదు. చివరి పల్లవిలో మళ్ళీ బాలుగారు పాడినటువంటి సంగతి, రెండు సంగతులు చూసాం. అలాగే ఇంకా ఆఖరి కోరస్ ఆబ్లిగేటో నోట్స్ స్ట్రింగ్స్ వస్తున్నప్పుడు బాలుగారు పాడేటువంటి యాడ్లిబ్ రాగం, దాంతో పాట పూర్తయింది. సో ఈ పాట నేను చేసింది వరుస సంఖ్య ప్రకారం కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.